హాయ్ అండి, నమస్తే. నేను మీ Jagadeeswari. Welcome back to our channel Bommarillu foods and vlogs. రెగ్యులర్గా తినే పాయసం బోర్ కొట్టిందా? ఏదైనా హెల్దీ అండ్ టేస్టీగా స్వీట్ తినాలి అనిపిస్తే ఒక్కసారి ఇలా సగ్గుబియ్యం క్యారెట్ తోటి పాయసాన్ని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా సింపుల్. దీనికోసం ముందుగా ఒక బౌల్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యాన్ని తీసుకుందాము. చిన్న సైజు అయినా పర్వాలేదు, పెద్దవైనా పర్వాలేదు. ఇప్పుడు వచ్చేదంతా మనకి సమ్మర్ కదండి. ఈ సగ్గుబియ్యం మన బాడీలో ఉన్న హీట్ని తగ్గించడానికి బాగా హెల్ప్ అవుతుంది. సో వీక్లీ వన్స్ అయినా ఇలా సగ్గుబియ్యంతో ఏదో ఒక రకం రెసిపీని ప్రిపేర్ చేసుకొని మీరు తీసుకుంటూ పిల్లలకి కూడా ఇవ్వండి. ఇలా సగ్గుబియ్యాన్ని ఒకసారి నీట్గా వాష్ చేసేసి నీళ్ళని తీసేసి సగ్గుబియ్యం ములిగేంత వరకు నీళ్ళని వేసుకోండి.
మీకు టైం ఉంటే ఒక గంట సేపు ఈ సగ్గుబియ్యాన్ని నానబెట్టి పక్కన పెట్టుకోండి, లేదా ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నా చాలు. బట్ ఎక్కువసేపు నానితే మనకి ఈ సగ్గుబియ్యం అనేది చాలా త్వరగా కుక్ అవుతుంది, లేకపోతే కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటుంది. ఇలా సగ్గుబియ్యాన్ని ఒక గంట సేపు నానబెట్టి పక్కన పెట్టుకోండి.
ఇక్కడ నేను ఒక రెండు మీడియం సైజ్ క్యారెట్లని ఈ విధంగా కాస్త మీడియం సైజులో గ్రేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. మరీ చిన్నగా గ్రేట్ చేసుకున్నారంటే మనకి పాయసంలో ఈ క్యారెట్ అనేది మొత్తం కలిసిపోతుంది. క్యారెట్ని కూడా పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వాటర్తో సహా వేసుకోండి. అలానే ఇంకొక కప్పు కూడా వాటర్ని వేసుకొని ఈ సగ్గుబియ్యాన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి, లేదంటే సగ్గుబియ్యం అడుగంటేస్తుంది. ఇక్కడ మనం ఎక్కువసేపు సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కాబట్టి ఇది ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదు. అందుకనే దీన్ని పక్క స్టవ్ మీదకి షిఫ్ట్ చేసేసి ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుందాము. నెయ్యిగా లైట్గా కరిగాక ఇందులోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుందాము. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏమన్నా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కట్ చేసుకున్న బాదం, అలానే జీడిపప్పు, కొన్ని సన్ఫ్లవర్ సీడ్స్, కొన్ని పంప్కిన్ సీడ్స్ అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పిల్లలకి ఇలాంటి సీడ్స్ పెడితే అస్సలు తినరు కదండి. ఇలాంటి స్వీట్స్లో కానీ జ్యూసెస్లో కానీ ఇలా యాడ్ చేసేస్తే వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. ఈ సీడ్స్ని కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసేసుకుని వాటిని పక్కన పెట్టేసి ఇదే నెయ్యిలోకి మనం గ్రేట్ చేసి పెట్టుకున్న క్యారెట్ తురుముని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా క్యారెట్ తురుమును మొత్తాన్ని వేసేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకొని పచ్చి వాసన పోయి కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో మాత్రం సగ్గుబియ్యాన్ని కలపడం మాత్రం మర్చిపోకండి. ఇలా క్యారెట్ కాస్త సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, మనకి సగ్గుబియ్యం అయితే పూర్తిగా ఉడికిపోయింది. మనకి సగ్గుబియ్యం ఉడికిందని ఎలా తెలుస్తుందంటే పైన మొత్తం ట్రాన్స్పరెంట్గా అయిపోతుందన్నమాట. ఆ స్టేజ్ వచ్చే వరకు ఉడికించుకుని ఇందులోకి ఒక గ్లాసు చిక్కటి పాలని యాడ్ చేసుకుందాము. మనం ఫ్రై చేసి పెట్టుకున్న క్యారెట్ తురుమును కూడా ఇందులోకి వేసేసుకుందాము.
ఇలా క్యారెట్ తురుము మొత్తాన్ని వేసేసుకొని పాలు ఒక రెండు మూడు మరుగులు వచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఆల్రెడీ మనకి సగ్గుబియ్యం కూడా ఉడికిపోయింది అండ్ క్యారెట్ కూడా మనం ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ చేసేసుకున్నాం కాబట్టి ఈజీగా బాయిల్ అయిపోతాయి అన్నమాట. ఒక రెండు మూడు పొంగులు వచ్చేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇలా ఒక పొంగు వచ్చేటప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కానీ ఒక మూడు ఇలాచీల్ని కానీ కాస్త దంచుకుని వేసుకోండి. మధ్య మధ్యలో కలపడం మాత్రం మర్చిపోవద్దు, ఎందుకంటే సగ్గుబియ్యం తొందరగా అడుగంటేస్తుంది కాబట్టి. ఇప్పుడు ఇందులోకి ఒక ముప్పావు కప్పు వరకు షుగర్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను టేబుల్ స్పూన్స్ తోటి వేస్తున్నాను. ఒక six to seven tablespoons వరకు అయితే నేను వేసాను. మీరు తినే స్వీట్ని బట్టి చెక్ చేసుకొని షుగర్ అనేది యాడ్ చేసుకోండి. కూడా యూస్ చేయొచ్చు. బెల్లాన్ని ఈ విధంగా డైరెక్ట్గా వేయకుండా కొంచెం మెల్ట్ చేసుకొని వడకట్టుకుని వేసుకున్నారంటే పాలు అనేవి విరిగిపోకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా బెల్లం పూర్తిగా కరిగి ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్ని వేసుకుందాము. ఇక్కడ నేను వెనీలా ఫ్లేవర్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ పాయసం కాస్త థిక్గా ఉండడానికి అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల. ఇన్ కేస్ మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే స్కిప్ చేసేసేయండి, ఏం పర్వాలేదు. అప్పుడు కూడా మనకి మంచి టేస్ట్ అయితే ఉంటుంది పాయసం అనేది. ఇలా కస్టర్డ్ పౌడర్ వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్స్టెండ్ అవుతుందన్నమాట. ఇలా ఒక రెండు టేబుల్ స్పూన్ల కస్టర్డ్ పౌడర్లో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని లంప్స్ లేకుండా కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని ఇందులో వేసేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో యాడ్ చేసేసి ఒక్క రెండు నిమిషాలు ఇలా మరగనించి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు.
కాస్త చల్లారాక సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని షేర్ చేయండి. అండ్ ఇంకా మంచి మంచి రెసిపీస్ అండ్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.